మదనపల్లి నియోజకవర్గంలో అభ్యర్థి ఎవరైనా వైసీపీ ముక్త మదనపల్లి దేయమని అందుకు అనుగుణంగా జనసేన పార్టీ పని చేస్తుందని కో కన్వీనర్ రామ్ దాస్ చౌదరి అన్నారు నియోజకవర్గ విషయంలో పార్టీ అధినేతలు తీసుకోబోయే నిర్ణయం సరైనదిగా ఉంటుందని అందుకు అనుగుణంగా ప్రతి ఒక్క కార్యకర్త పనిచేయాలని సూచించారు అందరికీ నమస్కారం నిన్నటి రోజున జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు నూట పద్దెనిమిది ఉమ్మడి అభ్యర్థుల్ని ప్రకటించడం మా అందరికీ చాలా ఆనందంగా ఉంది సంతోషంగా ఉంది గర్వంగా ఉంది జగన్మోహన్ రెడ్డి ఇప్పటికి కూడా ఇన్ఛార్జీలు మార్చుకునే పని మీదే ఉన్నాడు కానీ మా ఉమ్మడి అభ్యర్థుల్ని నూట పద్దెనిమిది మందిని ఎలక్షన్ నోటిఫికేషన్ రాకముందే అనౌన్స్ చేయటం ఒక చరిత్ర అట్లాగే కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో ఆశావహులు ఎక్కువ ఉండటం వల్ల టికెట్ రాని వాళ్ళకి కొద్దిగా అసంతృప్తి ఉండటం అది మానవ సహజం దానికి మా పవన్ కళ్యాణ్ గారు ఒక సందేశం కూడా పంపించారు టికెట్ రాని వాళ్ళు ఇన్నాళ్ళు పార్టీ కష్టపడిన వాళ్ళు పార్టీ కష్టకాలంలో వెన్నంటి ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరు నిరుత్సాహపడద్దండి ఖచ్చితంగా ఉమ్మడి ప్రభుత్వం రాగానే వాళ్ళందరికీ కూడా తగు న్యాయం చేస్తామని అటు పవన్ కళ్యాణ్ గారు చెప్పారు ఇటు చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు కాబట్టి అందరూ సమీపం పాటించి ఇద్దరు నాయకులు అగ్ర నాయకులు నిర్ణయించిన ఉమ్మడి అభ్యర్థుల విజయానికి కృషి చేయాలని చెప్పేసి నేను అందరిని రిక్వెస్ట్ చేసుకుంటాను ఇప్పుడు కొన్ని పెండింగ్లు ఉన్నాయి సార్ ఎందుకంటే మన అగ్ర నాయకులు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు ఏ పని చేసినా దానికి ఒక అర్థం పరమార్థం ఉంటుంది మనము కార్యకర్తలుగా వాళ్ళని ఫాలో అవటమే కానీ ఎందుకు పెండింగ్ పెట్టారు ఎందుకు పెండింగ్ పెట్టలేదు ఎందుకు అనౌన్స్ చేశారు ఎందుకు అనౌన్స్ చేయలేదని మనం ప్రశ్నించడం కానీ ఆలోచించడం కానీ కరెక్ట్ కాదు వాళ్ళు సెకండ్ లిస్టు త్వరలోనే అనౌన్స్ చేస్తామని చెప్పారు కాబట్టి అంతవరకు అంత సమయంగా వెయిట్ చేయాలని ఆ నిన్ననే పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ కూటమికి బీజేపీ ఉన్నాయని చెప్పి తెలియజేయడం జరిగింది ఖచ్చితంగా బీజేపీతో కూడా చర్చలు జరుగుతున్నాయని మాకున్న సమాచారం బీజేపీ చర్చలు సఫలం కాగానే మిగిలిన సీట్లన్నింటిని కూడా అనౌన్స్ చేస్తారని చెప్పి భావిస్తాను చిత్తూరు జిల్లాలో పట్నాలు నియోజకవర్గాలు అంటే ఏ నియోజకవర్గాలకే అభ్యర్థిని ప్రకటించారు ఇంకా మిగతా ఏ నియోజకవర్గాల్లో ఇట్లా మనకు సపరేట్ గా ఎన్నికైనటువంటి అన్నమయ్య జిల్లాలో కూడా మదనపల్లి కూడా ఉంటుంది ఈ మదనపల్లిలో కూడా ఎటువంటి బీజేపీకి కానీ లేదా జనసేన కానీ టీడీపీకి కానీ ఎవరికి సీట్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అదే కదా ఎవరికి సీట్ అంటే ఇక్కడ తెలుగుదేశంలోనూ ఆశాభాహులు ఉన్నారు జనసేన పార్టీలోనూ ఆశాభాహులు ఉన్నారు భారతీయ జనతా పార్టీలోనూ ఆశాభావులు ఉన్నారు ఉమ్మడి అభ్యర్థి అయ్యేటప్పటికి అందరికీ ఇవ్వలేరు ఒకరికే ఇస్తారు కాబట్టి ఎవరికి ఇచ్చినా అందరూ కలిసికట్టుగా పనిచేసి ఎందుకంటే ఇప్పుడు అందరి ముందు ఉన్న తక్షణ కర్తవ్యం ఏంటంటే ఈ రాక్షసుడు పోవాలా ఈ దుర్మార్గుడు పోవాలా ఈ జగన్మోహన్ రెడ్డి పోతే కానీ రాష్ట్రంలోని భవితకు యువతకి భవిత ఉండదని చెప్పనేసి అగ్రనాయకత్వం నిర్ణయించింది కాబట్టి మేము వైసీపీని ఓడించి వైసీపీ విముక్త మదనపల్లి అసెంబ్లీ వైసీపీ విముక్త రాజంపేట పార్లమెంట్ దిశగా మేము పనిచేస్తాం